ఈరోజు Mancherial District కేంద్రంలోని మున్సిపాలిటీ గాంధీ పార్కులో శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ, అదేవిధంగా బీసీ సంఘాలుగా ఇక్కడ నిరసన దీక్ష చేపట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా హైదరాబాద్లోని హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో మరి బీసీ జేఏసీ విద్యార్థులు ఏదైతే దీక్షలు చేస్తూ ఉన్నారో, బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలనే డిమాండ్తో మరి గత మూడు రోజుల నుండి హైదరాబాద్లో ఉస్మానియా విద్యార్థులు బీసీ జేఏసీ నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున దీక్షలు చేస్తూ ఉన్నారు. ఆ దీక్షలకు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించకపోవడం మూలాన ఈరోజు Mancherial District కేంద్రంలోని మరి మున్సిపల్ నెహ్రూ పార్కులో శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులతోటి మరి ఒకరోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నలభై రెండు శాతం సంబంధించిన రిజర్వేషన్లను పార్లమెంటులో బిల్లు పెట్టి మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు నలభై రెండు శాతం మరి రిజర్వేషన్ల రక్షణ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ముగ్గురు మరి ఎమ్మెల్సీలు కూడా ఈ బీసీలకు మెజార్టీ యాభై ఆరు శాతంగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడంలో మరి ఎందుకు కాలయాపన చేస్తా ఉన్నారనే విషయాన్ని మరి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మరి సమాజానికి చెప్పాలి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా పది శాతం కూడా లేని దేశవ్యాప్తంగా పది శాతం కూడా లేని మరి అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతోటి ఆగుమేఘాల మీద వారం పది రోజుల్లోనే దేశవ్యాప్తంగా పది శాతం రిజర్వేషన్లను అమలు చేసినటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం యాభై ఆరు శాతంగా ఉన్నటువంటి బీసీలకు మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా కూడా మెజార్టీ ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవిష్యత్తులో మనుగడ కొనసాగలేవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏదైతే మెజార్టీ ప్రజల ఆకాంక్ష మేరకు మరి బీసీలకు సంబంధించిన ఉద్యోగ, ఉపాధి, రాజకీయ చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల భవిష్యత్తులో విద్యార్థి సంఘాలతోటి బీసీ సంఘాలుగా మరి పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడదామని ఈ సందర్భంగా మరి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై బీసీ, జై మార్కండేయ.
జై తెలంగాణ, జై బీసీ, జై జై మార్కండేయ.
కొండా లక్ష్మణ్ బాబూజీ జోహార్, కొండా లక్ష్మణ్ బాబూజీకి జోహార్, కొండా లక్ష్మణ్ బాబూజీకి జోహార్, కొండా లక్ష్మణ్ బాబూజీకి జై మార్కండేయ, జై బీసీ, జై పద్మశాలి.
జోహార్ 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 జోహార్. జై మార్కండేయ, జై బీసీ, జై పద్మశాలి.